Hello friends, welcome back to our channel Harsha Sri Cars. నేను మీ తిరుపతి నాయక్, తెలంగాణ స్టేట్, జగిత్యాల, ధరూర్. సార్, వెహికల్ వచ్చేసి మారుతి Suzuki Vitara Brezza ZDI vehicle sir, single owner, 1,56,000 kilometre తిరిగింది, ఒరిజినల్ ఓడోమీటరు. వెహికల్ మోడల్ చూసినట్టయితే 2018 సెప్టెంబర్, 2020 ఫిబ్రవరిలో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది సార్. 2035 వరకు వెహికల్ యొక్క ఆర్సీ వ్యాలిడిటీలో ఉంటుంది. వీడియోలో మొత్తం వెహికల్ అనేది చెక్ చేసుకోవచ్చు. మీకు చివరి వరకు చూస్తే ప్రైస్ అనేది మెన్షన్ చేస్తాను సార్. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్మెంట్ అయింది, చెక్ చేసుకోవచ్చు. బీజే కోడ్, బ్యానెట్ చెక్ చేసుకోవచ్చు అండి. వెహికల్ అంతా ఒరిజినల్ ఉంటుంది సార్. చివరి వరకు చూడండి. ఫ్రంట్ సైడ్ టైర్లు చూసినట్టయితే మనకు 100కు 70% గ్రిప్స్ ఉన్నాయి. విత్ అలాయ్ వీల్స్ వస్తాయి వెహికల్లో. సార్, వెహికల్లో నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి, నాలుగు వర్కింగ్ కండిషన్లో ఉన్నాయి సార్, చూసుకోవచ్చు. రైట్ సైడ్ పిల్లర్ కూడా చెక్ చేసుకోవచ్చు. సీట్ కవర్లు కొద్దిగా డ్యామేజ్ ఉన్నాయి సార్. సీట్ కవర్లు మీకు చేంజ్ చేసి ఇస్తారు ఓనర్ గారు. లేకుండా మీరు సీట్ కవర్ మార్చుకుంటా అంటే దానికి అయ్యే ఛార్జెస్ అనేది తీసేసి మాట్లాడుకుందాం. వెహికల్ ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు సార్, చాలా పర్ఫెక్ట్ ఉంది, చూసుకోవచ్చు. స్టీరింగ్ కానీ సస్పెన్సర్ వర్క్ అయితే ఏం లేదు. స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది సార్, సేఫ్టీ పరంగా కంపెనీ ఇన్బిల్ట్ ఉంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది. ఇందులో పుష్ స్టార్ట్ రాదు, ZDI ప్లస్లో పుష్ స్టార్ట్ వస్తుంది. టూ ఎయిర్ బ్యాగ్స్. ఇంటీరియర్ పరంగా కూడా చెక్ చేసుకోవచ్చు. ఏసీ ఫంక్షన్ చాలా పర్ఫెక్ట్ ఉందండి. Auto climate control AC with heater ఉంటుంది వెహికల్లో. మాన్యువల్ గేర్ బాక్స్ ఉంటుంది. సీట్ కవర్ మాత్రం రీప్లేస్ చేసి ఇస్తారు సార్, కొత్త సీట్ కవర్లు వేసి ఇస్తారు. వెహికల్ సంబంధించిన ప్రజెంట్ అయితే సింగిల్ కీ ఉంది. సెకండ్ కీ కూడా దాదాపు మనకు సెకండ్ కీ కూడా అవైలబుల్ ఉంటుంది. మాన్యువల్ గేర్ బాక్స్తో వస్తుంది వెహికల్. విండ్ ప్లేట్ కూడా విజిబుల్ ఉందండి. బిఐ కోడింగ్తో వస్తుంది డోర్లోనే, చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ రేర్ టైర్ చూసినట్టయితే మనకు 100కు 40-50% గ్రిప్ అయితే ఉంది సార్. రేర్ సైడ్ కూడా చెక్ చేసుకోవచ్చు అండి. ఇంటీరియర్ పరంగా కానీ ఎక్స్టీరియర్ పరంగా అయితే వెహికల్ చాలా అంటే చాలా పర్ఫెక్ట్ ఉంది సార్. మీకు 1 రూపీ వర్క్ కూడా లేదు వెహికల్లో, చూసుకోవచ్చు. పిల్లర్లన్నీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
Complete doors to door original ఉన్నాయి సార్. రూఫ్ పైన కొద్దిగా కలర్ షేడింగ్ ఉంది, అది చెక్ చేసుకోవచ్చండి. 20+ అయితే మైలేజ్ వస్తుంది sir. Back side defogger glass with wiper ఉంటుంది. వెహికల్లో రివర్స్ కెమెరా ఉంది, పార్కింగ్ సెన్సార్స్ ఉన్నాయి, చెక్ చేసుకోవచ్చు. కెమెరా నేను చెక్ చేసుకోలేదు, కెమెరా కూడా అవైలబుల్ ఉంది, పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయి. రేర్ సైడ్ బంపర్ కూడా అవైలబుల్లో ఉంది సార్, చెక్ చేసుకోవచ్చు సార్. ప్రజెంట్ అయితే వెహికల్లో స్టెప్నీ టైర్ అనేది అవైలబుల్ లేదండి. అది ఓనర్ గారితో మాట్లాడి అది ఇస్తే ఇస్తాము, లేదంటే స్టెప్నీ లేనట్టు కిందికి. డిక్కీ సాక్స్ కొద్దిగా వీక్ ఉన్నాయి, ఇవి చేంజ్ చేసుకోవాలి. ఈ సైడ్ టైర్ కూడా 40-50 ఉంది. ఇది ఒక గ్లాస్ రీప్లేస్మెంట్ అయింది. ఇది కంపెనీ డోరే ఉంది, గ్లాసు డోరు. చూసుకోవచ్చు సార్. పిల్లర్ ఇక్కడ చిన్న డెంట్ అయింది, పెయింట్ అయింది, ఇది కూడా చెక్ చేసుకోండి. లెఫ్ట్ సైడు సి పిల్లర్ పైన చిన్న డెంట్ ఉండే తీపిచ్చారు, మేజర్ ఏం లేదు ఇక్కడ, అందుకే గ్లాస్ రీప్లేస్మెంట్ ఉంది. అది కూడా వీడియోలో చూపించడం జరుగుతుంది సార్. ఇది కంపెనీ డోరే ఉంది సార్. పిల్లర్ చెక్ చేసుకోవచ్చండి. లెఫ్ట్ సైడ్ ఒక డోరు రీప్లేస్మెంట్ ఉంది సార్. వెహికల్లో డిక్కీ డోర్ కూడా రీప్లేస్మెంట్ ఉంది. ఫ్రంట్ టైర్లు సేమ్ ఉన్నాయి. ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి 60-70 ఉన్నాయి sir. Maruti Suzuki Vitara Brezza ZDI diesel vehicle sir. Single owner, 1,56,000 kilometre తిరిగింది, ఒరిజినల్ ఓడోమీటరు. ఒకసారి ఇంజన్ పొజిషన్ కూడా చూసుకోండి సార్. ఫ్రంట్ పొజిషన్ చెక్ చేసుకోవచ్చండి.
ఏసీ ఆన్ చేయండి. అప్రాన్ చెక్ చేసుకోవచ్చు. కంపెనీ పేస్టింగ్తో ఉంది విత్ ఏబిఎస్. ఏసీ ఆన్ చేయండి. ఫ్రంట్ సైడ్ ఎటువంటి డ్యామేజ్ కానీ యాక్సిడెంట్ అయితే కాలేదు సార్, చూసుకోవచ్చు. సరిపోద్ది సార్. వెహికల్లో మొత్తం వీడియోలో క్లియర్గా చూపించినట్టే ఉంది. ఫ్రంట్ లెఫ్ట్ సైడ్ ఒక డోర్ రీప్లేస్మెంట్ ఉంది, డిక్కీ డోర్ కూడా రీప్లేస్మెంట్ ఉంది. టైర్లు రెండు వచ్చేసి మనకు 60-70 ఉన్నాయి సార్. ఒక స్టెప్నీ టైర్ అవైలబుల్లో లేదు. రెండు టైర్లు 40-50 ఉన్నాయి. ఇది ZDI variant, diesel, single owner, 1,56,000 తిరిగింది. ఒరిజినల్ ఓడోమీటరు. ఈ లెఫ్ట్ సైడ్ ఒక చిన్న వర్క్ అయింది, అది కూడా మీకు వీడియోలో క్లియర్గా చూపించడం జరిగింది సార్. వెహికల్ యొక్క ప్రైస్ వచ్చేసి విత్ సీట్ కవర్లతోనైతే కస్టమర్ ప్రైస్ వచ్చేసి 6,90,000 చెప్తున్నారు. సీట్ కవర్లు మీరే వేసుకుంటే ఒక 10,000 తక్కువ చేస్తారు, కమిషన్ వేరు ఉంటుంది. వెహికల్ ఉన్న లొకేషన్ తెలంగాణ స్టేట్ జగిత్యాల. ఓకే సార్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మిత్రులు కాల్ చేయండి. ఓకే అండి, thank you for watching. జై హింద్, నమస్తే.